హాయ్ అండి, ఈరోజు నేను చెప్పే విషయాలు వింటే కొన్ని జాగ్రత్తగా మీరు కూడా వహించండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో మనకి చాలా స్కామ్ జరుగుతుందన్నమాట. హాయ్ అండి, ఈరోజైతే నేను మీ అందరికీ చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే చెప్తానన్నమాట. ఎందుకంటే ఇది మాకు జరిగిన సన్నివేశమే కాబట్టి నేను పబ్లిక్లో అయితే పెడుతున్నాను. దీంట్లో అయితే ఎవరి ఇబ్బంది లేదు, ఏది ఫేక్ అయితే కూడా లేదనమాట. మనకైతే ఇదివరకు సీఎం గారు మంత్లీ 1500 స్కీమ్ అయితే పెట్టారు కదా. అప్పటి వరకు అయితే ప్రతి ఒక్క మహిళ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే 1500కి అని చెప్పి ఒక కార్డ్ అయితే పీవీసీ కార్డ్ టైప్లో ఉండేదైతే ప్రతి ఒక్కరికి ఇచ్చేసారనమాట మనకి. ఇప్పుడు ఆ కార్డు వచ్చిన సందర్భంగా మాకైతే ఏం చెప్పారంటే, ఇంటి దగ్గరికి అయితే ఒక వ్యక్తి వచ్చాడనమాట. ఎలా అంటే నిజంగా భారీ మోసం చేయాలనుకున్నాడు. నేనైతే కనిపెట్టేసి డైరెక్ట్ అడిగేసాను విత్ ప్రూఫ్తో సహా. నిజంగా అంటే చాలా మోసపోయే వాళ్ళము. ఎలా అడిగాడంటే, ఫస్ట్ అతను 1,00,000 రూపాయలు కడితే మీకు 10 lakhs వస్తాయి అన్నాడు. ఇది నిజమే, పోస్ట్ ఆఫీస్లో నేను ఎంక్వైరీ చేశానంటే నిజమేనండి. అది ఎలా అంటే ఇన్సూరెన్స్ టైప్లో అనమాట. మనం పార్టీ తరపున సభ్యత్వం తరపున అంటారు కదా, అది నాకు చెప్పారనమాట. ఇతను ఏం చెప్పాడంటే, పోస్ట్ ఆఫీస్లో మీరు 1,00,000 డిపాజిట్ చేశారనుకో ఈ కార్డు మీద, మనకి మన 1500 స్కీమ్ అని చెప్పి చిన్నది పీవీసీ కార్డు అయితే ఇచ్చారు కదా, మంత్లీ మంత్లీ సీఎం గారు నెలకి 1500 వేస్తారని చెప్పి, ఆ స్కీమ్లో దాని గురించి ఆలోచించి అయితే ఇతను మాకు చెప్పాడనమాట. ఏమని, మీ దగ్గర పీవీసీ కార్డు ఉంది కదా, అది మాకు ఇచ్చేయండి, దాని మీద ఉన్న ఐడి నెంబర్ మాకు చెప్పండి, అకౌంట్ నెంబర్ చెప్పండి, మీరు 1 lakh వరకు పే చేస్తే మీ ఇంట్లో ఎవరైనా డెత్ అయినా కూడా, ఎందుకంటే మీకు సీఎం గారు మంత్లీ మంత్లీ 1500 అమౌంట్ వేస్తారు కదా దాంట్లోకి, అది అలానే కట్ అవుతుంది అని చెప్పారండి. నేను దీంట్లో ఏంటి నాకు అసలు అర్థం కాలేదు, నిజమా, ఓహో మనకి సీఎం గారు మంత్లీ మంత్లీ 1500 అయితే అమౌంట్ వేస్తారు కదా, అందువల్లే ఇతను ఇలా చెప్తున్నాడా, దీంట్లో నిజమేనా అని నేను నిజంగా నమ్మేశాను. ఎందుకంటే సీఎం గారు నెల నెల 1500 వేస్తానన్నారు కదా, అది ఇప్పుడు మనకి ఫిబ్రవరిలో మార్చిలో అట్లా స్టార్ట్ అవుతుందేమో, లేకుంటే జనవరిలో స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు యూట్యూబ్లో. ఫోన్లే ఓహో అందువల్ల ఈ స్కీమ్ పెట్టారా అని నేను నిజంగా ఏమనుకున్నానంటే కార్డు అయితే ఇచ్చేసాను అనమాట. కార్డు ఇచ్చిన తర్వాత అయితే దీంట్లో స్కామ్ ఏమన్నా ఉందా అని చెప్పి ఒకసారి ఎంక్వైరీ చేద్దామని చెప్పి చేశాను. నిజంగా తను నాకు ఏం చెప్పాడంటే, మంత్లీ మంత్లీ మీకు వచ్చి 1500 దీంట్లో కట్ అవుతుంది, మరి దీని గురించి మీరు ఆలోచించేద్దండి. ఇంకొకటి, మీరు 1 lakh వరకు డిపాజిట్ చేస్తే 10 lakhs మీ ఇంట్లో ఎవరైనా డెత్ అయినా కూడా మీరు నామినీ అట్లా పెట్టేసి, అంటే ఇప్పుడు మనం కార్డు ఇచ్చాం కదా, మనం డెత్ అయితే మనకి కింద నామినీ ఎవరైనా నేమ్ తీసుకుంటారండి. అక్కడ అదంతా వాడు చెప్పేది ఫేక్. మీ ఇంట్లో ఇప్పుడు ఈ కార్డు ఇచ్చారు కదా, దీనికి నామినీగా ఎవరో ఒకరు మీ ఆధార్ కార్డు జిరాక్స్ ఇవ్వండి, వాళ్ళని నామినీగా పెడదామని మాకు చెప్పారనమాట. నేను నిజంగా ఆలోచించాను, ఏంట్రా బాబు ఇలా చెప్తున్నాడు ఈయన అని చెప్పేసి ఇచ్చి మనం మంత్లీ మంత్లీ వచ్చే అమౌంట్ అంటే అతనికి వస్తుందంట. మన ఆధార్ నెంబర్ చెప్పమన్నాడు. ఆధార్ నెంబర్ చెప్పాక ఫోన్ నెంబర్ చెప్పమన్నాడు. ఫోన్ నెంబర్ చెప్పాక ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పన్నాడు. నేను చెప్పలేదు అసలు ఓటీపీ అంటే. నేను ఇది ఇంకా కనుక్కోవాలి, ఎవరినైనా అడిగి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పాను. నిజంగా ఇప్పుడు వచ్చి మనకి 1500 స్కీమ్స్ కూడా చాలా మోసాలు జరుగుతున్నాయండి. నిజంగా ఏది లేదు పోస్ట్ ఆఫీస్లో దీనికి సంబంధించి ఏ స్కీమ్స్ లేవు, ఏ ఆఫర్లు లేవు, ఏ అమౌంట్ రాదు, ఏ 10 lakhs రాదు, ఏ 5 lakhs రాదండి. ఇంకా సీఎం గారు అయితే మనకి 1500 గురించి దేని గురించి అయితే ఇంకా ఏం చెప్పలేదన్నమాట. నాకైతే ఆధార్ కార్డ్ తీసుకున్నారు, ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ఇంకా మీ నాన్నది కానీ అమ్మది కానీ మీ హస్బెండ్ది కానీ ఎవరిదైనా ఆధార్ కార్డ్ ఇవ్వండి అని చెప్పారు. ఇచ్చాను. నేను నా మొబైల్కి వచ్చిన ఓటీపీ నెంబర్ మాత్రం నేను షేర్ చేసుకోలేదన్నమాట. నేను ఇంకా వేరే వాళ్ళని అడగాలని చెప్పి చెప్పాను. మీ ఇష్టం మేడం, ఇది వచ్చేసి మనకి 3 days మాత్రమే ఉంది టైము, ఇంకా అయిపోతుంది, న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా అని చెప్పేశారనమాట. నాకైతే ఒకసారి సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళానండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాళ్ళు అని ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి నేను అడిగాను అనమాట.
Incoming call from Yaswanth Reddy. I.